హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫైనల్ డెసిషన్ తెలియబోతుంది. అంటే మొన్న హాస్పిటల్కి వెళ్ళాను కదండి, అక్కడ ఎమ్మారై స్కానింగ్ రాశారు. ఇవాళ స్కానింగ్ తీయించుకోవడానికి వెళ్తున్నాను. ఆ స్కానింగ్ తీయించుకోవడానికి కూడా వెళ్ళాలంటే కూడా చాలా భయంగా ఉందండి. ఎందుకంటే ఆ టార్చర్ అంతా ఇంతకు ముందే అనుభవించాను వర్షిని పుట్టినప్పుడే. ఇప్పుడు మళ్ళీ అదే దాంట్లోకి అడుగు పెట్టాలా అని అంటేనే గుండెల్లో నాకు రైళ్ళు పరిగెడుతున్నాయండి. అస్సలు నేను బేర్ చేయలేకపోతున్నాను. కానీ ఇంకా తప్పదు కదండి, ఏదైనా పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, ఏదైనా మన మంచికే ఇంకా తీయించుకొని బాబాగారి దయ వల్ల, దుర్గమ్మ దయ వల్ల ఏమీ లేదని వస్తే చాలా హ్యాపీ అండి. మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. అసలు నా రిపోర్ట్స్లో ఏది ఇది లేకుండా రావాలని, తేడా లేకుండా రావాలని. ఆల్రెడీ ఇంతకు ముందే మెడిసిన్ అదంతా వాడానండి. వాడి దాంతోనే చాలా సఫర్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ అంటే మళ్ళీ ఆ సిచ్యువేషన్కి వెళ్ళాలంటే నాకు చాలా భయంగా ఉందండి. అందులో మాకు ఉన్నది నేను మా ఆయనే ఫైనాన్షియల్గా ఏదైనా ఇన్కము. ఇప్పుడు అందులో ఇల్లుకి ఇవన్నిటికీ కూడా మేము కొంచెం ఇది చేస్తాం కదండి. ఫైనాన్షియల్గా బాగా అక్కడ ఇక్కడ డబ్బులు అప్పులు చేస్తాం కదా ఇల్లు కట్టడానికి, పాప ఫంక్షన్కి వాటికి. అలా అని కాకపోయినా ఇంకా నేను అంటూ ధైర్యంగా ఉంటానండి. మా బావకు కూడా చాలా ధైర్యం. కానీ ఇవాళ స్కానింగ్కి వెళ్ళాలంటే కూడా చాలా భయంగా ఉంది. హెడ్ బాత్ చేసుకొని రమ్మన్నారండి. అందుకే ఇవాళ వర్షం పడుతున్నా సరే కొంచెం తలస్నానం చేశాను. ఆ రిపోర్ట్స్కి వెళ్ళొచ్చాక ఏం జరిగిందో కూడా మీ అందరికీ కూడా చెప్తాను. ఇది అసలు వీడియో చేయకూడదు అనుకున్నాను కానండి, మీకు ఏంటన్నది ఫస్ట్ నుంచి తెలిస్తేనే కదా మీకు కూడా ఏంటన్నది అర్థమవుతుంది. కానీ నేను అసలు ఎంత హ్యాపీగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో, ఇలాంటివి చెప్పాల్సి వస్తుందని నేను అసలు అనుకోలేదండి. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే కనుక నేను కంపల్సరీ దేనికైనా ఇంకా నేను ఇంకా తెగించి ముందడుగేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, నేను స్కానింగ్కి వెళ్ళాక, స్కానింగ్ నుంచి వచ్చాక రిపోర్ట్స్ లక్షవారం డాక్టర్ గారు వస్తారండి. డాక్టర్ గారు అయితే వైజాగ్లో ఉంటారు. ప్రతి లక్షవారం అనకాపల్లి వస్తారండి. రిపోర్ట్స్ ఈరోజు వచ్చిన లక్షవారం నేను ఓపీ తీసుకోవాలి. లేదు అతన్ని ఒకసారి అడుగుతాను, అక్కడ వైజాగ్ అడ్రస్ ఏమైనా ఇస్తానంటే కనుక రిపోర్ట్స్ పట్టుకొని అక్కడికైనా వెళ్ళి చూపించుకుంటానండి. దాన్ని బట్టి మీకు ఏంటన్నది నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మీరందరూ కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతమంది దీవెనలైనా సరే నాకు, నా బావకి, నా పిల్లలకి నేనే సపోర్టు, నేనే ధైర్యం. ఏదైనా నాకు ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా సరే అసలు ఎవ్వరు తట్టుకోలేరండి. ఇటు అమ్మ వాళ్ళు కానీ, అటు బావ కానీ, ఇంకా మా బావకి అమ్మ నాన్న కూడా మొత్తం నేనే సపోర్టు. అసలు నాకు ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా సరే తట్టుకోలేడు. మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను స్కానింగ్కి వెళ్ళాక రిపోర్ట్స్ వచ్చాక మళ్ళీ మీకు కన్ఫామ్గా కూడా సంతోషంగా చెప్పాలి, మీ అందరితో కూడా నవ్వుతూ సంతోషంగా చెప్పాలి అని అనుకుంటున్నాను. మీరు ఆ సపోర్టు మీ అందరి దీవెనలతో నాకు మంచిగా రిపోర్ట్ రావాలని కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? మెట్టు మెట్టు ఎక్కుదామని ఎన్నిసార్లు అనుకున్నా ప్రతిసారి ఇలా ఓటమే జరుగుతుందని నాకు మటుకు చాలా బాధగా ఉందండి. నాకు నేనే ధైర్యం. నాకు నా చెల్లి, మా అమ్మ, మా నాన్న, మా బావే తప్ప ఇంక నాకు సపోర్ట్ నాకు చాలా ఇదిగా సపోర్ట్ ఇస్తారండి. ఇవాళ 11 గంటలకు రమ్మన్నారు. నేను ఇప్పుడు 10 అయింది. ఇంకొక 1 అవర్లో బావ వస్తానన్నాడండి. బావ రాగానే బయలుదేరి వెళ్తున్నాము. ఆల్రెడీ ఓపీ రాయించాము. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా సంతోషంగా మళ్ళీ వీడియో చేయాలని మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. ఓకేనా? Bye friends.